Good morning.
ఏంటి ఏం జరుగుతుంది ఇక్కడ?
పొద్దున్నే తెల్లారింది.
ఏం జరుగుతుంది ఇక్కడ?
ఏం జరుగుతుంది?
ఎవరు ఏం చేస్తున్నారు ఏంటి ఇదంతా తర్వాత.
ఆ.
పొద్దున్న అవ్వగానే ఇగో అత్తలు ఇద్దరు చూసావా టింగ్ అని ఫ్రెష్ తయారైపోయి ఇగో మా మడత చూడు, ఒక బీచ్ కలర్ శారీ కట్టి జస్ట్ క్లాస్ ఎలా తయారైందో చూడు.
ఆ.
వెనకాల ముడిచి
అబ్బో అబ్బో
అయ్య బాబోయ్! ముడా చూపించండి.
రోజుకు ఒక పెడుతుంది అనుకో, మళ్ళీ దానికి ఒక రోజుకు ఒక అటాచ్మెంట్లు భలే పెడుతున్నావు మన అత్త. అసలు ఇప్పటివరకు పెట్టింది పెట్టలేదు.
బ్లౌజ్‌కి తాళ్ళు వేయించుకోవుగా?
వేయించుకో, రెడీమేడ్ బ్లౌజ్ వదినా.
రెడీమేడ్ బ్లౌజా? బావుంది.
అది థర్టీ ఎయిట్ సైజు పర్ఫెక్ట్
పర్ఫెక్ట్‌గా సరిపోయిందిగా. ఆ! పర్ఫెక్ట్‌గా సరిపోయింది.
ఇక్కడ బాగా ఇస్తాడు
సరిపోయింది.
ఎంత బ్లౌజు?
ఏడు వందలు ఎనిమిది వందలు మనం కుట్టించిన ఈ రెడీమేడ్ క్లాత్ తీసి
పర్లేదు. ఇలాంటియి డిజైన్‌లు ఒక మూడు, నాలుగు తీసేసుకోండి వదినా.
చూడు. ఈ శారీకి మంచిగా సెట్ అయిపోయింది కూడా.
పర్ఫెక్ట్ మ్యాచింగ్ అయిపోయింది. అన్నిటికీ ఓ కుట్టించేసుకో అక్కర్లేదు.
ప్లెయిన్ శారీ కాబట్టి చేయదు.
అసలు కాదే, ఏడు వందలు ఎనిమిది వందలు చీర అయినా సరే జాకెట్ ఇచ్చుకుని వెళ్ళిపోతారు టైలర్ దగ్గరికి. ఇక బుజ్జత్త అంతే.
ఇంకా వదిన దెబ్బలాడిన వల్లే ఇంకా అలాగా
ఆ. నాలుగేసి వందలు ఆ బ్లౌజుకి పెట్టేస్తారు.
బ్లౌజ్ ఎందుకమ్మా ఐదు వందల చీర కూడా మూడు వందలు నాలుగు వందలు బ్లౌజ్ ఎందుకు వద్దని ఆవిడకంటే ఏది వేరేగా ఏమీ కనిపించదు.
బ్లౌజులే అంటే
మేము పైడిపల్లి గోత్రం లాగా
సంజయ్ కూడా సంజయ్ కూడా కనిపించలేదు, సంజయ్ కూడా కవర్ అయిపోతుంది.
మాది మాత్రం ఇది అసలు ఏది పెట్టు చీర మీద మ్యాచ్ అవుతుంది. వంద జాకెట్లు ఉన్నా ఒక్క చీర మీద మ్యాచ్ అవుతుంది.
అక్కడ పెడతాం సంజయ్ జైలు.
ఏమే, మీరు దైవాంశ సంభూతులా? దేవుళ్ళులాగా అలా ఒక వెలుగుగా కనిపిస్తూ ఉన్నారు.
చూసారా మా వెనకాలగా
ఏ కాదే, అయినా మమ్మీ వీళ్ళిద్దరిని బాగా చెడగొట్టేసింది. ముందంతా మామూలుగా కొంచెం నైటీ వేసుకుని నార్మల్గా అట్లా ఉండేవాడు. ఇప్పుడు పొద్దు పొద్దున్నే శుభ్రంగా పట్టు చీరలు కట్టుకుని జల్లేసుకుని నగలేసుకుని
కాదు, పైగా ఇదిగో కాదు, ఇప్పుడు ఇలా తయారై వచ్చాను, ఇంకా టిఫిన్ కూడా తినలేదు. మూడు వేస్తున్నారు, జడ కట్టుకున్నారు, చీర కట్టుకున్నారు. మమ్మల్ని వైజాగ్ ఎంతమంది ఎక్కడికి వెళ్ళినా, డీమార్ట్కి వెళ్ళినా, ఎక్కడికి వెళ్ళినా, మీరు అమ్మ మాట ఛానల్ కదండి, మీ వదిన గారు వాళ్ళు ఎవరో తెలియదు, నా పేరండి మీనా అండి, ఆవిడని అడిగాను చెప్పండి, ఆవిడ ఛానల్ మేము తప్పనిసరిగా చూస్తాం.
మరి చూసావా? ఆ! మరి చూసారా? అందుకనే నీట్‌గా చీర అయ్యి కట్టుకుని ఉండండి అని చెప్తున్నాను.
అదే
ఇక పొద్దున్నే ఇద్దరు తయారైపోయారు.
చూడండి, బాగున్నది చీరలు సూపర్.
మళ్ళీ పట్టు చీరలు, దాని మీద మ్యాచింగ్ నగలు, జల్లు, పువ్వులు, బల్లులు.
కాదే, కాదే మీకు
కొప్పులు
ఇంకా పని అవ్వదు కదా మాకు.
తెలీదు. ఒకరోజు ముందు నుంచే ఫోన్‌లో టచ్‌లో ఉంటా.
అడుగుతూ ఉంటారా?
వదినా ఇగో ఇన్ని చీరలు తెచ్చుకుంటున్నాము. ఏం బ- కొప్పులు తెచ్చుకోమా? గాజులు ఏం తెచ్చుకోము? గోల్డ్ తెచ్చుకోమా? వద్దా?
తెచ్చుకో వద్దా, ఇన్ని అడగాలి మరి.
ఇన్ని. ఉం?
కొప్పులు మాత్రం భలే మెయింటైన్ చేస్తున్నాం వాడంతా. పెట్టింది పెట్టకుండా మళ్ళీ ఓసారి పువ్వులు అంటుంది, ఒకసారి లక్ష్మీదేవి ఉంటుంది, ఒకసారి గోల్డ్ ఉంటుంది, అలాగ రకరకాలుగా పడుతుంది.
ఇంక రేపు ఉండమని అనుకో.
ఆ, ఏ అయిపోయింది.
తెచ్చుకో అయిపోయినాయా?
కాదు, ఎవరింటికై ఎవరింటికైనా వెళ్తే మూడు రోజులకి మూడు చీరలు, రెండు రోజులు రెండు, ఇలా కాదు ఒక అర రోజులు తెచ్చుకోవాలి.
నాలుగు రోజులకే తెచ్చుకుందంటండి. ఉం.
ఏ ఇప్పుడు నువ్వు కొట్టుకట్టలే.
అందుకని భయం వేసి పెద్ద పెట్టేసుకొస్తాం. ఎవరు పది రోజులు ఉంటారు. ఈయన ఒక పెట్టి సరిపోదా, దానికి ఒక బ్యాగ్ అంటే దుప్పట్లు లేవు, ఏమి లేవు. ఎందుకే అంటే ఒక నైటీలండి, లంగాలండి.
చూస్తేనే లోపల కొప్పువి, జ్యువెలరీ, చీరలో వాడి బ్లౌజులు.
మరి మరి షూటింగ్ అంటే అన్నీ ఉండాలి కదా. మామూలు ఇప్పుడు తగ్గేదేలే.
తగ్గేదేలే.
తగ్గేదేలే. ఆ!
ఇప్పుడు రమ్య ఇంటికి వెళ్ళామనుకో, ఏమి వెళ్ళిపోతాం.
ఇగో తగ్గేదేలే చెప్పండి ఒకసారి అయితే.
ముగ్గురే పెట్టు.
ఆ, చెప్పు రమ నువ్వు.
లక్ష్య
ఈవిడ ఉండు, ఇంకో మేనకోడలు
తగ్గేదేలే.
అట్రా అట్రా
వస్తుందంట.
మరి నేను కూడా చెప్తా, తగ్గేదే లేదు.
ఇదంటే చెప్పు.
అలా చూడండి.
ఎలా పెట్టు, ఎలా పెట్టు.
ఆ, తగ్గేదేలే అంట చూడండి.
వన్ టూ త్రీ తగ్గేదేలే.
తగ్గేదేలే.
అబ్బో! మళ్ళీ చెప్పండి అమ్మా.
ఒక్కొక్కరు ఒకలాగా అంటున్నారండి, అందరూ ఇలాగా అనండి. ఇటు ఒకళ్ళు ఎలాగ అంటున్నారు, అందరూ ఇలాగ
లేదురా.
ఒకళ్ళు ఎలా అంటున్నారంటే ఒకళ్ళు ఎలా అంటున్నారంట.
ఇలా ఇలా ఇలాగే కదా.
మా డైరెక్టర్
రమ్య ఎలా అంటుంది?
ఆ, ఆ, ఎలా అనాలి చెప్పు.
ఇది ఎలా ఉందా?
కాదే చూపించమనవే వచ్చి.
అగో చూపిస్తున్నాడు చూడు.
అదిగో చూ, అరే కెమెరా వెళ్ళిపోతుంది.
ఇట్రా ఇట్రా. ఎలా అంటున్నా?
మీరు ఎలా అంటున్నారు అంటున్నారు.
అంటున్నావా? ఎలా కాదండి,
అలా
కాదు, అలా అల్లు అర్జున్ చూసాడు.
మీరు ఎలా అంటున్నారు?
నేను మళ్ళీ పుష్ప తిరిగి తిరిగి
నేను అందుకనే అందరూ యూనిఫామ్గా ఒకే టేక్లో తగ్గేది.
ఏ చబ్బు దాకా ఏ హే
ఏ సబ్బుతోనట్టు పిడకలేసినట్టు ఏంటది?
అబ్బో
అందరూ టైమింగ్ ఉండాలి, టైమింగ్ రైమింగ్ ఉండాలి.
అబ్బో రైమింగ్ కూడా ఉంది.
అయ్యో బాబు,
ఆ దేవుడు అమ్మ బాబు.
తగ్గేది.
తగ్గేదేలే తగ్గేదేలే.
ఓకే డైరెక్టర్ సార్, ఇదిగో అందరూ వెళ్ళి చేతి పెట్టండి రండి.
అరే వన్ టూ, నువ్వేంటి అందరూ ఇలాగే ఉండండి.
అన్నాం
ఆ.
One two three.
తగ్గేదేలే.
తగ్గేదేలే.
ఏంటి ఇలా ఊగిపోతుంది సూపర్ స్టార్ కృష్ణ?
ప్రతి దానికి అదే పెడతాను.
మామూలుగా మళ్ళీ మళ్ళీ రీటేక్ రీటేక్.
డైరెక్టర్ సాటిస్ఫై కాలేదు. కమన్ కమన్ నెక్స్ట్ పెట్టండి. వన్
టూ త్రీ
తగ్గేదేలే.
తగ్గేదేలే.
అంతే.
వచ్చిందా sir? Director sir satisfied sir?
వచ్చింది వచ్చింది.
Take
ఊగలేదండి,
ఓకే టేక్ ఓకే అంటాడు.
ఓకేనా సార్?
ఊగలేదండి.
ఓహో ఊగలేదండి సార్.
షన్ను షన్ను ఏ షన్ను ఇది చెప్తావా?
కాదు బాబా వచ్చి కాదు బాబా వచ్చి మీరు ఎలా చేస్తున్నారో తెలుసా అంటే ఆ
కాదు.
అదే
సినిమాలో ఉంటుంది చూడు.
ఇలా
కాదే, అది కాదు అది కాదు.
అది కాదు అది కాదు, ట్రైన్ లో రవితేజ్ సినిమా
రవితేజ
మీరు ఎలా మీరు ఎలా అంటున్నారు?
అంటున్నారు. అలా కాదు
అలా
కాదండి,
ఏంటంటే నాకు ఎలా పెట్టచ్చు చెప్పు అంటున్నారు. అలా కాదండి,
నాలుగు మడత పెట్టి
అప్పుడు కొట్టాలి. ఆ డైరెక్టర్ సార్ కూడా అలా చెప్పేసి ఒక టేక్ చేయించేసి వెళ్ళారు.
మళ్ళీ బాబాయ్ ఇలా ఇలా అంటున్నారంటే
ప్రకలేస్తున్నారండి మీ అమ్మ.
అది చాలా ఫేమస్ స్టెప్, నువ్వు కూడా చాలా చేసావు గుర్తుందా?
చాలా ఫేమస్. గుర్తుందా?
అది పెడతా స్టెప్ చిక్ జిగ్ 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 జిగ్.
ఈ పొట్టలో స్ప్రింగ్ ఉంటాయి.
పెడతా స్టెప్ గుర్తుంది కదా, the very famous.
ఇంకోసారి పెట్టు పెట్టు ఒకసారి చెప్ప.
చేతిలో పెట్టి పడకలేదువే.
ఇలా ఇలా ఇలా. ఇప్పుడు ఆ బాబాయ్
లెగ్ మూమెంట్ వద్దా? ఓకే ఓకే, హ్యాండ్ మూమెంట్.
పిల్లగా నేను
హలో
ఇప్పుడు
ఇంకో ముందుకు వంగిపోకు బాబాయ్, ఎంత చెప్పండి స్ట్రైట్.
హలో, ఏ
స్ట్రైట్ గా. ఇప్పుడు బాబాయ్ వచ్చాడంటే మళ్ళీ రథం లేదు, లైన్ లేదు అంటాడు.
అందరూ ఒకేసారి, అందరూ ఒకేసారి, అందరు right hand.
Right hand.
One two two. ఇంకో చెయ్యి రావాలి కదా, రాలేదేమి? మళ్ళీ వన్
ఈ చెయ్యి ఈ చెయ్యి వెనక్కి పెట్టు.
One
టూ
గేమ్స్ నీకు వచ్చా?
వన్ two.
one One
ఇది ఇది ముందు కన్నప్పుడు దీన్ని వెనక్కి తీసుకో. ఎలా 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 అనుకుంటే వర్ష పడిన వెళ్ళిపోతావు ఏంటి? వెనక్కి రావాలా చెయ్యి మళ్ళీ.
అయ్యే
One one two
దూరం పెట్టి. One two
ఆ గేమ్
one
one
నేను చూస్తాను పట్టు.
two.
two one two one one.
అదే ఫాస్ట్ చేస్తారు ఇప్పుడు. two two. ఏ Super super.
ఏ మనిషి
మన బాబాయ్
మరి పెట్టాలి.
నా చేతలు కనిపిస్తుందమ్మా.
ఆ డాక్టర్కా ఆయన డైరెక్టర్
ఆయన డైరెక్టర్,
డైరెక్ట్.
కొరియోగ్రాఫర్కి.
కొరియోగ్రాఫర్ నేను కదా.
కొరియోగ్రాఫర్కి వందనాలండి.
వందనాలు వందనాలు.
ఆశీస్సులు ఆశీస్సులు. ఇలాగే మంచి మంచి మూమెంట్స్ నేర్చుకొని ఇంకా రఫ్ అడించాలి మీరు.
అప్పుడు నీళ్ళ తీగలాగా అయిపోతాం.
తర్వాత హిప్పు అప్పు చేయించాలి.
హలో, ఇప్పుడే రెడీ అయిపోయాను. అండ్ ఈరోజు లంగా ఓణి వేసుకున్నాను. మొన్న మీకు చూ షేర్ చేశాను కదా, ఒక హాఫ్ శారీ తీసుకున్నాను అని. చాలా రోజులు అయింది ఏదైనా హాఫ్ శారీ వేసుకొని, ఈసారి ఏదైనా లంగా ఓణి వేసుకుందామని లంగా ఓణి తీసుకున్నాను. సో అదే వేసుకున్నాను అనమాట. సో ఏం లేదు, పొద్దున్నే లేచి రెడీ అయ్యి ఈ లంగా ఓణి వేసుకొని కొద్దిగా ముచ్చట తీర్చుకుందాం అని చెప్పి వేసుకున్నాను. అండ్ మంచిగా ఇప్పుడు ఫోటోలు దిగుదాము. అండ్ ఈ ఫొటోస్ వీడియోస్ అన్నీ ఇన్స్టాగ్రామ్లో కూడా షేర్ చేస్తా. మీరు ఒకవేళ ఇన్స్టాగ్రామ్ ఫాలో అవ్వట్లేదు అనుకుంటే ఒకసారి చెక్ చేసేయండి. Mom and Me talks అని మన హ్యాండిల్ ఉంటుంది, ఇన్స్టాగ్రామ్లో కూడా ఫాలో చేయడం మర్చిపోకండి. ఈ హాఫ్ శారీతో కొన్ని ఫొటోస్ క్లిక్ చేసుకొని మంచిగా ఇన్స్టాగ్రామ్లో పోస్ట్ చేస్తా. ఓకే సరే, ఇప్పుడు ఫోటోలు తీయడానికి మా పిల్లలు కొంచెం పెద్దగా అయిన తర్వాత నుంచి వాళ్ళు కొంచెం హెల్ప్ చేస్తున్నారండి. ఎందుకంటే ఫోటోలు తీయడం అనేది చాలా పెద్ద టాస్క్ అయిపోతుంది అన్నమాట. సెల్ఫీ పెట్టుకొని తీయడం చాలా కష్టమైపోతుంది. సో అందుకని పిల్లలకి కొంచెం వస్తుంది. సో వాళ్ళు ఇప్పుడు కొంచెం ఫ్రీగా ఉన్నారు కాబట్టి వాళ్ళని అడిగి ఫోటోలు తీయించుకుందాం. ఈ హాఫ్ శారీ గురించి రెగ్యులర్గా ఫాలో అయ్యే వాళ్ళకైతే తెలుసండి, తెలియని వాళ్ళ కోసం చెప్తున్నా. ఈ హాఫ్ శారీ నేను she needs నుంచి తీసుకున్నాను. బ్లౌజ్ స్టిచ్ చేయించలేదు, నా దగ్గర ఉన్న బ్లౌజ్నే సెట్ చేశాను అనమాట. దీనిలో కలర్ ఆప్షన్స్ ఉన్నా సరే నాకు బ్లాకే కావాలని ఇదే తీసుకున్నా. థౌజండ్ ఫిఫ్ ఫిఫ్టీ దీని ప్రైస్. ఊరికే ముచ్చటకి నచ్చి కొనుక్కున్నా అనమాట. కొన్ని ఫోటోలు దిగే లోపల చూడండి మొత్తం తడిచిపోయాం అనమాట. బయట ఏసీ ఉండదు కదా, ఏసీ లేకుండా ఉండడం చాలా కష్టం. చలో లోపలికి వెళ్ళిపోదాము. ఫొటోస్ అయితే మంచిగా వచ్చినాయి, షేర్ చేస్తాం మీకు కూడా. ఎలా అనిపించినాయి ఏంటి అన్నది కమెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి. చాలా రోజుల తర్వాత హాఫ్ సారీ వేసుకున్నా కదా. ఏంటి భోజనాలు పెట్టేస్తున్నారు అప్పుడే? భోజనాలు రెడీ అమ్మా? ఓ నేను ఫోటోలు దిగి వచ్చేసరికి ఇది మరి హాఫ్ సారీ వేసుకున్నా.
ఏంటి వచ్చింది వదినా ఫోటోల కార్యక్రమం అయ్యిందా?
బుజ్జత్త బాగుందా?
ఏ డ్రెస్ కా డ్రెస్
నా హాఫ్ సారీ బాగుందా? డ్రెస్ బాగుందా
చాలా బాగుంది. ఎందులోనే బాగుంటావు నువ్వు.
మావయ్య? బాగుందా మావయ్య?
మాయా మాయ
నా డ్రెస్ బాగుందా?
నేను కొత్తది ఏమన్నాను,
ఆ కొత్త డ్రెస్ మావయ్య ఇవాళ వేసుకున్నాను. అయ్యయ్యో కొత్తదే మావయ్య.
డ్రెస్ వేసుకున్నా బాగానే ఉంటావు, పిచ్చి నైట్ వేసుకున్నా
ఎప్పుడు రకరకాలు మారుస్తుంటావు కదా, ఏం తెలుస్తుంది?
మా వారు కూడా ఇలాగే అంటారు, సేమ్ టు సేమ్ మావయ్య, మీరు మీ అబ్బాయి.
అలాగేనా?
ఓహో కొత్తదా ఇది, బాగుంది అంటారు. తెలీదు కొత్తది బాగుంది.
అది అందుకని ఇది అదే చున్నీలాగా వేసుకుంటావు, ఓణీలాగా
ఎలా అయినా వేసుకోవచ్చు. అవును మంచి ఐడియా ఇచ్చు. ఇప్పుడు దాకా ఇలాగే దిగాను, ఇప్పుడు సింగిల్ లేయర్తో ఫోటో దిగాలండు.
ఇప్పుడు ఐడియా ఇచ్చింది మామయ్య అయోమయం కాబట్టి అన్ని
కాదు ఇప్పుడే మనతో సూపర్ ఐడియా ఇచ్చింది. ఇది కావాలంటే ఇలాగా ఇలా కూడా వేసుకోవచ్చు సింగిల్ గా అని చెప్పి.
సింగిల్ వేసుకోవచ్చు. నేను అలాగే
అదే ఇప్పుడే ఐడియా తట్టింది. మళ్ళీ వెళ్దాం ఫోటోలు దిగడానికి, మళ్ళీ గుమ్మలోకి వెళ్దాం.
మళ్ళీ గుమ్మంలోకి వెళ్ళి మళ్ళీ ఫోటో. పాపం పిల్లలు
మళ్ళీ బాబాయ్
కాదే పర్వాలేదు.
పిల్లలు విసుక్కోరు అసలు కదా.
ఏ ఫ్రంట్ పళ్ళు కూడా వేసుకోవచ్చు.
అలా కూడా వేసుకోవచ్చు. మనం సింగిల్ లేయర్ తో అని ఫోటోలు దిగు.
కాదు, ఏం చూస్తే అది అడుగుతుంది. పొద్దున్న నేను చీర చూస్తే నాకు కూడా పెట్టే ఆర్డర్ అన్నది.
మనత్త
ఇప్పుడు ఇప్పుడు ఈ డ్రెస్ చూసి లంగా ఓణి నాకు కూడా పెట్టే ఆర్డర్.
లంగా
చెప్పు మామయ్య, మనత్త లంగా వేసుకుంటుందంట, ఓకేనా?
ఓకే అంట.
సూపర్ అంటే ఓకే.
ఏ వేసుకున్నా ఏ వేసుకున్నా అభ్యంతరం లేదు.
వద్దా వదిన, నీకొద్దా లంగా ఓణి?
బుజ్జత్త
మీకు ఎవరైనా వేసుకుంటారు కామెంట్ పెడతారు,
గోవా వెళ్ళి బికినీ వేసుకున్నా పర్వాలేదు.
ఏ గోవా
ఏంటి?
మీ మామయ్య కామెంట్ పెడతారు.
గోవా వెళ్ళి బికినీ వేసుకున్నా పర్లేదు.
అయ్యో
రామ రామ
మరి గోవాలో అందరూ బికినీలే కదా,
అంత అంత ఆఫర్ వద్దు మావయ్య, మీరు ఇచ్చిన మేము తీసుకోలేం మావయ్య.
ఏ కాదు, అమెరికాలో వెళ్ళినప్పుడు మన
అందుకే గోవా అన్నారు ఇక్కడ కాదు.
ఫ్రాక్స్ వేరు
ఫ్రాకులే అన్నీను, ఫుల్ ఫ్రాకులే.
ఫ్రాక్ కిరణ్ ఫ్రాక్స్ అంటే అలా కొడుకు మాత్రం అంటాడు చిచ్చి నాస్టీ, మమ్మీ ఫ్రాక్స్ చేసుకుని నాస్టీ.
ఎందుకు?
మమ్మీ నువ్వు ఎందుకు ఇస్తావు ముసలిది అమ్మమ్మ
అయ్యో
చాలా
సో మొత్తానికి మా మడత ఎక్కడికి వెళ్తే అక్కడ తగ్గట్టు డ్రెస్సులు వేసుకొని జిమ్ జిమ్ అని.
డ్రెస్సులు వేసేస్తుంది. వదిన ఇలా రా, ఇగో
బుజ్జత్త
వీళ్ళిద్దరు లంగా ఓణీలు వేసుకుని ఆ ఉయ్యాల్లో సిరిమల్లె
దీని దీని డ్రెస్ చూడు,
అదే చెప్పాను, ఏ డ్రెస్
పువ్వా
ఇగో.
ఇప్పుడు ఏంటనుకుంటున్నావు, ఈ లంగా ఓణి ఇస్తే వేసుకొని ఆ ఉయ్యాల్లో కూర్చొని సిరిమల్లె పువ్వా సిరిమల్లె పువ్వా అని పాట పాడాలంట. స్వీట్ సిక్స్టీలో స్వీట్ సిక్స్టీన్ లాగా.
స్వీట్ సిక్స్టీన్
కాదు ఆహా వీడియో తీస్తాను.
ఇలా ఒక పది ఫోటోలు దిగి వచ్చే లోపు ఇదిగోండి వీళ్ళందరూ లంచ్ కార్యక్రమాలు కూడా జరుగుతున్నాయి. మనత్త గమ్మున తినేయే, నా ఫోటోలు చూపిస్తాను. బుజ్జత్త గమ్మున తినేయే, నేను మంచి మంచి ఫోటోలు దిగాను, నీకు చూపిస్తాను.
నాకు కూడా
ఇంకా ఇంకా ఇంకోటి తర్వాత తినచ్చు.
నీకు ముందు చూసేయనా? అయ్యయ్యో. సో పట్టుమని పది
మామయ్య మామయ్య ఆల్రెడీ భోజనం చేశారు. మామయ్య
మామయ్య చూపేసానా? మామయ్య ఇందాకే చెప్పేశారు, అయినా బాగుంది. అరే
జడిసిపోతారు పిల్లలు,
బిల్డింగ్ కదిలిందని కదలలేదు మమ్మది కదా.
చిన్నపిల్లలు అయితే ఫుల్ పడతారు.
అంటే మన నీ ఫోటోలు చూడమంటాం కదా, ఒక అరగంట నీ ఫోటోలు చూసాం అనుకో, ఎంత ఇలా పడుకుంటాం.
ఫోటోలు చూసుకుంటూ చూసుకుంటే నిద్రపోతావా? సరే సాకసాము తినేస్తున్నారు మీరు కూడా. ఓకే, నేను కూడా మార్చుకుని వస్తాను. ఓకే, అంటే మరి వెయ్యి రూపాయలు డ్రెస్ చేసుకున్నప్పుడు వెయ్యి ఫోటోలు అన్నా దిగాలి కదా.
పెరిగేవారు.
ఆ బ్యాచ్
మా కొంపతీసి పదివేల రూపాయలు చీర కడితే అయిపోయాడే ఫోటోగ్రాఫర్ అని.
అందుకే అందుకే నోరు
అందరి అయిపోయినాయిలే
వచ్చేస్తున్నా వచ్చేస్తున్నా, బాయ్. ఏంటమ్మా డాడీ?
చెల్లి నువ్వు షన్ను ఉన్నారు అంతే.
అవునా? ఓహో అవునా, అందరిది అయిపోయిందా? ఏంటి మా కోసం ఎవరు ఆగలేదా? ఏంటి మన అత్తది what is ఆగవా?
గుత్తి పళ్ళు వేసుకున్నారు కదా,
ఉత్తి పళ్ళం అందులో చక్కెర పొంగల్ ఉంది మావయ్య, ఆల్రెడీ తినేసింది. ఉత్తి పళ్ళం కాదు, పళ్ళం నాకేసింది అని. ఓ మా ఆయన ఫోన్. నూరేళ్ళు నూరేళ్ళు.
అసలు
అమ్మా అమ్మా మా ఆయన కూడా ఫోన్ చేస్తారంటే ఇప్పుడే ఫోన్ చేశారు. సరే మరి నేను వెళ్ళి నా పింక్ నైటీ వేసుకొచ్చానా? నీ పింక్ నైటీ నాకు చాలా నచ్చింది అమ్మ, భలే కంఫర్టబుల్గా ఉంది. ఆ పెట్టే పెట్టే. ఏంటి మన అత్త అలా అంటావు? ఆ పింక్ నైటీలో క్యూట్గా లేను?
మా వైద్యాలో తక్కువ.
అదే హాస్పిటలే అంట.
అదే ఇందులో
ఎక్కడండి అది హాస్పిటల్ ఎక్కడుంది?
ఓ అందుకనే
రాణి చంద్రమతి హాస్పిటల్.
చంద్రమతి, చంద్రముఖి అని పెడితే బాగుండేది. సరే ఓకే, నేను మార్చుకుని వచ్చేస్తాను, మీరు అందరు వెయిట్ చేయండి. Okay bye.
అది మాత్రం వేసుకురా, మేము తినాలి ఇక్కడ.
వేసుకురాక మేము తినాలంట. ఏ చూస్తే తినబుద్ది కాదా, డోకొస్తుందా అంటే కడుపు తిప్పుద్ది అంటే
కడుపు ఎప్పుడు కడుపు నిండిపోతుంది.
కడుపు నిండిపోద్దా? అచ్చి బాబోయ్, చూసా అంత పాజిటివ్గా చెప్పావా? సరే మీరు అందరు తినండి, నేను వచ్చేస్తాను ఐదు నిమిషాల్లో. కాదు డైలాగ్ నీకేం చెప్పాను వదిన, పోయిన నెల ఎంత ఖర్చు అయిందో తెలుసా?
ఉండదు
తెలుసా వద్దు, పోయిన నెల ఎంత ఖర్చు అయిపోయిందో అని నువ్వు అను
అదే మరి
అను నువ్వు అను.
అంటే అవును చాలా ఖర్చు అయింది అని నువ్వు నువ్వు అవును ఖర్చు అయిపోతుంది అని అంట.
తిరిగితే బోల్డ్ అంత ఖర్చు అయిపోతుంది, తిరిగితే చాలు అన్న.
అను ఫస్ట్ నువ్వే.
చెప్పు ఇప్పుడు.
వదిన, కింద నెల ఎంత ఖర్చు అయిందో.
అమ్మో
అవును చాలా ఖర్చు అయింది.
అవును బోల్డ్ ఖర్చు అయిపోయింది అను.
అవును బోల్డ్ ఖర్చు అయిపోయింది.
వీళ్ళిద్దరూ యాక్షన్ అని తెలుసు.
అంత పద్ధతిగా ఎందుకు చెప్తున్నా?
అవును బోల్డ్ ఖర్చు అయిపోయింది.
అవును బోల్డ్ ఖర్చు అయింది అను.
మామూలుగా మనం మాట్లాడుకున్నట్టేనా అన్నమాట.
చెప్పు.
చెప్పు ఇప్పుడు.
వదిన, కిందటి నెల ఎంత ఖర్చు అయిందో.
అవును బోల్డ్ ఖర్చు అయిపోయింది.
నువ్వెందుకు గుడు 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 అంటున్నావు? కొంచెం గట్టిగా చెప్పు.
గట్టిగా గట్టిగా అంటే చెప్పు. మళ్ళీ మళ్ళీ స్టార్ట్.
వదిన, కిందటి నెల ఎంత ఖర్చు అయిందో
అవును బోల్డ్ ఖర్చు అయిపోయింది.
తిరుగుతుంటే తెగ ఖర్చు అయిపోతుంది వదినే.
ఫ్రీగా ఖర్చు అవ్వకుండా ఎలా తిరగాలో నేను చెప్పనా?
చెప్పు చెప్పు
చెప్పు.
ఇగోండి ఎలా తిరగండి, ఎలా తిరగండి.
ఎలా?
ఓకే, ఇది రిహార్సల్స్.
అనాలి. Okay
okay, ముగ్గురు ఎలా అనండి.
okay last.
okay ఓకేనా?
Okay done done ready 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 done done.
అందరు script ready, performances ready, direct take వెళ్దాం. నువ్వు నెత్తి మీద కళ్ళజోడు తీసేయి.
అబ్బబ్బబ్బా
ఇది ఒకటి ఉంది.
సిట్టింగ్ ఓకేనా?
ఓకే, ఓకేనా?
ఓకే. డన్.
అంత డైలాగులు గుర్తున్నాయి కదా? సరే టేక్ వెళ్ళిపోదామా? హలో సింగిల్ టేక్ ఆర్టిస్టులు మిమ్మల్ని టేక్ వెళ్ళిపోదామా?
ఆ! ఓకే. కాన్ఫిడెంట్‌గా చెప్పు మరి.
ముందు అంటుంది. కాన్ఫిడెన్స్ చెప్పడు.
కాన్ఫిడెంట్‌గా.
సరే టేక్ వెళ్దా ఉండండి.
సరే అయితే. ఓకే.
అర్థమైంది కదండి మేము ఏం చేస్తున్నామో, ఇన్స్టాగ్రామ్ కోసం రీల్స్ చేస్తున్నాం అనమాట. సో మీరు ఆ రీల్స్ అన్నీ కూడా ఇన్స్టాగ్రామ్లో చూసేయచ్చు, అక్కడ ఫాలో చేయడం మాత్రం మర్చిపోకండి. సో అదండి ఇవాళ నా video. That's it for today friends. You all in another video. Till and take care and bye.